ఇది ఎందుకు రావడం లేదు, ఇది మేల్ ప్లాంట్ అనుకుంటా, అందుకే అసలు బర్డ్స్ వేయడం లేదు. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఈ చెట్టు రావడం లేదు. ఇది చూడండి, ఇది చిన్న బొక్కేలాగుంది, తీసుకుపోయి ఇచ్చేసేయచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ ఒకటి కూడా ఉంది చూడండి. రెండు రెండింటిని ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి. అద్దో అదిగో రెండు సూపర్గా ఉన్నాయి కదా. అంటే ఇట్లా గార్డెన్లోకి వచ్చేటప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ ఉంటే బాగుంటుందని అటు సైడ్ మొక్క ఇటు సైడ్ మొక్క పెట్టిన. ఇంకా లైన్గా అన్ని చామంతిలు పెట్టిన. ఈ లైన్గా అన్ని ఇవి మల్టీ పెటల్ లిల్లీ ఫ్లవర్స్. శంకు పువ్వు అయితే వచ్చింది. కలర్ చూస్తున్నారా ఎంత బాగుందో? ఆర్గానిక్ కదా, మనం మంచి మంచి ఎరువులు ఇస్తాం కదా, అందుకనమాట ఈ కలరు. ఒక్కసారి చూడండి, సూపర్ ఉంది కదా కలరు. ఎస్, అంత బాగుంటుంది అనమాట. సో ఇటు సైడ్ మళ్ళీ చూపిస్తా, ఇప్పుడు ఇటు సైడ్ చూద్దాము. వర్షం పడుతుంది, ఫోన్ నానిపోతుందని భయం వేస్తుంది. It's okay, నానిపోయినా కూడా మీకు ఎట్లుంటుందో చూపిల్ల. వర్షం వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. అదేంటో ఎండ వస్తుంది ప్లస్ వర్షం కూడా వస్తుంది. ఈ చిగుళ్ళు చూడండి ఎట్లా వచ్చినాయో కింద, సూపర్గా వచ్చినాయి. ఇక్కడ కూడా అంతే. ఇదిగో చూడండి బర్డ్ వచ్చింది. ఈ చెట్టుని చూడండి అసలు ఒక్కసారి మొత్తం. ఇగో ఈ బర్డ్స్ చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి బర్డ్స్, అలాగే ఇక్కడ చూడండి బర్డ్స్, ఇక్కడ చూడండి. లిటరలీ ఇంకా పువ్వు పూసేలాగుంది. చుట్టుపక్కల అయితే ఎన్ని బర్డ్స్, కింద కూడా అనమాట. మొత్తం ఈ చెట్టు అంతా అసలు సూపర్గా వచ్చేసినాయి బర్డ్స్. అండ్ అలాగే ఇక్కడ కూడా అంతే, ఇదిగో ఇక్కడ కూడా వచ్చినాయి బర్డ్స్, ఇక్కడ కూడా వచ్చినాయి. ఇది మల్టీ కలరు, ఇక్కడ కూడా అనమాట. అసలు చెట్టు నిండా వచ్చేసినాయి బర్డ్స్. ఇదిగో ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఎక్కడొచ్చినా రెండు రెండు పూలు అయితే పూస్తున్నాయి. ఇంకా ఇది చూడండి, వారమ్మ ఈ కొమ్మకు చూడండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో. ఈ కొమ్మకు చూడండి, ఈ కొమ్మకు అసలు ఇంకా ఈ చెట్టు నిండా బర్డ్స్ వచ్చేసినాయి. అసలు ఈ పూలన్నీ పూసింది అనుకో అంతే, ఇంకా మనకు ఒక్కరోజు దేవుడికి సరిపోతాయి. ఇక్కడ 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 ఇదిగో ఇక్కడ అమ్మో మొత్తం అదిరిపోయినాయి. ఈ చెట్టు కూడా అంతే, ఇక్కడ చూడు బర్డ్స్ వచ్చేసినాయి. ఇంకొక టూ డేస్లో మంచి హార్వెస్ట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. Hello, welcome to my channel. వర్షం వస్తుంది, అంటే ఎక్కువ కాదు, కొంచెం తక్కువ తక్కువగానే. సో వర్షం వచ్చేటప్పుడు మన గార్డెన్ ఎట్టుంటుందో చూపిస్తాను, వచ్చేసేయండి. చూడండి చిగుర్లు పువ్వులు ఎంత మంచిగా పూసినాయో. ఇంకా ఇక్కడ చూడండి, ఆల్రెడీ బర్డ్ అయితే పెద్దగా అయిపోయింది. ఇక్కడ కూడా ఒక బర్డ్ ఉంది. ఇంకా ఇక్కడ చిగుళ్ళు, ఇక్కడ చూడండి ఒక క్యూట్ లిటిల్ శంకు పువ్వు అయితే వచ్చింది. కలర్ చూస్తున్నారా ఎంత బాగుందో? ఆర్గానిక్ కదా, మనం మంచి మంచి ఎరువులు ఇస్తాం కదా, అందుకనమాట ఈ కలరు. ఒక్కసారి చూడండి, సూపర్ ఉంది కదా కలరు. ఎస్, అంత బాగుంటుంది అనమాట. సో ఇటు సైడ్ మళ్ళీ చూపిస్తా, ఇప్పుడు ఇటు సైడ్ చూద్దాము. వర్షం పడుతుంది, ఫోన్ నానిపోతుందని భయం వేస్తుంది. It's okay, నానిపోయినా కూడా మీకు ఎట్లుంటుందో చూపిల్ల. వర్షం వచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. అదేంటో ఎండ వస్తుంది ప్లస్ వర్షం కూడా వస్తుంది. ఈ చిగుళ్ళు చూడండి ఎట్లా వచ్చినాయో కింద, సూపర్గా వచ్చినాయి. ఇక్కడ కూడా అంతే. ఇదిగో చూడండి బర్డ్ వచ్చింది. ఈ చెట్టుని చూడండి అసలు ఒక్కసారి మొత్తం. ఇగో ఈ బర్డ్స్ చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి బర్డ్స్, అలాగే ఇక్కడ చూడండి బర్డ్స్, ఇక్కడ చూడండి. లిటరలీ ఇంకా పువ్వు పూసేలాగుంది. చుట్టుపక్కల అయితే ఎన్ని బర్డ్స్, కింద కూడా అన్నమాట. మొత్తం ఈ చెట్టు అంతా అసలు సూపర్గా వచ్చేసినాయి బర్డ్స్. అండ్ అలాగే ఇక్కడ కూడా అంతే, ఇదిగో ఇక్కడ కూడా వచ్చినాయి బర్డ్స్, ఇక్కడ కూడా వచ్చినాయి. ఇది మల్టీ కలరు, ఇక్కడ కూడా అన్నమాట. అసలు చెట్టు నిండా వచ్చేసినాయి బర్డ్స్. ఇదిగో ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఎక్కడొచ్చినా రెండు రెండు పూలు అయితే పూస్తున్నాయి. ఇంకా ఇది చూడండి, వారమ్మ, ఈ కొమ్మకు చూడండి ఎన్ని బర్డ్స్ ఉన్నాయో. ఈ కొమ్మకు చూడండి, ఈ కొమ్మకు అసలు ఇంకా ఈ చెట్టు నిండా బర్డ్స్ వచ్చేసినాయి. అసలు ఈ పూలన్నీ పూసింది అనుకో అంతే, ఇంకా మనకు ఒక్కరోజు దేవుడికి సరిపోతాయి. ఇక్కడ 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 ఇదిగో ఇక్కడ అమ్మో మొత్తం అద్దిరిపోయినాయి. ఈ చెట్టు కూడా అంతే, ఎక్కడ చూడు బర్డ్స్ వచ్చేసినాయి. ఇంకొక టూ డేస్లో మంచి హార్వెస్ట్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదిగో వైట్ ఫ్లవర్ ఒకటి వచ్చింది, ఇక్కడ కూడా ఒకటి వచ్చింది చూడండి. అసలు వర్షం వస్తుంది, ఫోన్ నానిపోతుంది, కొంచెం భయంగా ఉంది. ఓకే ఏం కాదులే, ఫోన్ పోతే పోయింది కానీ అబ్బా మంచి మంచి సీన్స్ అన్నమాట. ఒక్కసారి చూడండి మొక్కలు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. ఇది కదా మనకు కావాల్సినది. పైన చూడండి ఎండ ఉంది, కింద చూస్తే వర్షం వస్తుంది. ఇదేమి డిఫరెన్స్ ఏమో మనకు తెలీదు. మనమైతే పిచ్చ హ్యాపీ, ఎందుకంటే వర్షంలో బి విటమిన్ ఉంటుంది, దానివల్ల మొక్కలకి చాలా మంచి జరుగుతుంది అన్నమాట. అందుకే మనం ఎన్ని నీళ్ళు పోసినా పైన నుంచి ఈ బి విటమిన్ నుంచి వచ్చే అంత బెనిఫిట్స్ ఇంకే దాంట్లోనూ రావు. అసలు ఈ చెట్టు చూడండి, ఎక్కడ చూసినా చిగుర్లు మొగ్గలు. ఇంక ఈ మొక్క అయితే అసలు ఎట్లా కాసిందో నిజంగా అంటే నేను షాక్. ఎంత ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో మన చెండు పూల మొక్కలు. అదే ఆన్లైన్లో ఆర్డర్ చేస్తున్నాం కదా అవి. అలాగే ఇది చూడండి, ఇవి కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేసినాము.
మీకు చెప్తున్నాను కదా ఆల్రెడీ చాలా వీడియోస్లో చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి అని. ఇది చూడండి యాపిల్ బేరు, అలాగే నీలాంబరి పువ్వులు పూసినాయి. జస్ట్ అట్లా మంచి సినారే కోసం అన్నమాట. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఈ కనకాంబరాల మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. అలాగే చామంతి, ఎల్లో చామంతి. ఇది ఇది ఎందుకు రావడం లేదు, ఇది మేల్ ప్లాంట్ అనుకుంటా, అందుకే అసలు బర్డ్స్ వేయడం లేదు. ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. ఈ చెట్టు రావడం లేదు. సో చూసినారు కదా వర్షంలో మన గార్డెన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చిన్న కొన్ని చెట్లైనా చాలా అందంగా ఉంటుంది అనమాట. అందుకే ఇప్పుడు మీకు ఒకసారి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. అద్దు చూడండి ఎంత బాగుందో. గులాబీ పూలు అయితే ఫుల్గా వచ్చేసినాయి, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకా కొత్తగా మొక్కలు తెచ్చిపెట్టినాను కదా, ఎట్లొస్తాయో ఏమో అనుకున్నాను, బాగానే వచ్చినాయి. ఓకే మరి చూసేసినారు కదా వర్షంలో మన మినీ గార్డెన్ ఎంత క్యూట్గా ఉందో. ఇది చూడండి, ఇది చిన్న బొక్కేలాగుంది, తీసుకుపోయి ఇచ్చేసేయచ్చు. అటు సైడ్ ఇటు సైడ్ ఒకటి కూడా ఉంది చూడండి. రెండు రెండింటిని ఒకసారి జూమ్ చేసి చూపిస్తా చూడండి. అద్దు అదిగో రెండు సూపర్గా ఉన్నాయి కదా. అంటే ఇట్లా గార్డెన్లోకి వచ్చేటప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ ఉంటే బాగుంటుందని అటు సైడ్ మొక్క ఇటు సైడ్ మొక్క పెట్టిన. ఇంకా లైన్గా అన్ని చామంతిలు పెట్టిన. ఈ లైన్గా అన్ని ఇవి మల్టీ పెటల్ లిల్లీ ఫ్లవర్స్, అలాగే ఇటు సైడ్ కనకాంబరాలు, అటు సైడ్ ఒకటి కనకాంబరం పెట్టిన. ఇంకా చామంతి పూలు మీకు తెలుసు. ఈ లైన్లో అయితే ఇంకా మొత్తం రోజా మొక్కలు, ఇదిగో మొత్తం రోజా మొక్కలు అయితే మొత్తం రోజా మొక్కలు అయితే పెట్టినా అనమాట. వర్షంలో మన గార్డెన్ చాలా క్యూట్ ఉంది కదా. అలాగే ఒక శంకు పువ్వు కూడా పూసింది, మీకు ఆల్రెడీ ఫస్ట్లోనే చూపించేసినాను. ఓకే మరి వర్షం వస్తుంది, ఫోన్ నానిపోతుంది. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.